Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ vegetable soup అండి. మనకి కోల్డ్ చేసినప్పుడు కానీ ఫీవర్ చేసినప్పుడు కానీ వేడివేడిగా సూప్స్ చేసుకోవాలనిపించింది కదా, అలాంటప్పుడు ఇలా వెజిటేబుల్తో సూప్ ట్రై చేసుకోండి. వెజిటేబుల్స్ వల్ల మనకి చాలా హెల్దీ కూడా అండి. ఆల్ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఈ వింటర్కి వేడివేడిగా ఇలా సూప్స్ ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో టూ స్పూన్స్ దాకా గీ వేసుకోవాలి. గీ కొంచెం మెల్ట్ అయిపోయాక ఫైవ్ దాకా వెల్లుల్లి, ఒక చిన్న ముక్క అల్లం వేసేసుకొని, ఒక ఆనియన్, ఒక గ్రీన్ చిల్లీ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకున్నాక ఒక క్యారెట్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని, ఒక క్యాప్సికమ్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు దాకా క్యాబేజ్ కూడా వేసేసుకోవాలన్నమాట, సన్నగా కట్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసేస్తున్నానండి. ఇప్పుడే వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి వెజిటేబుల్స్ ఫాస్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. సో తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని వెజిటేబుల్స్ని బాగా మగ్గించుకోవాలండి. ఇవి బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ విధంగా మగ్గించుకున్నాక మళ్ళీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ విధంగా మగ్గించేసుకోండి. తర్వాత ఇందులో ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుందాము. ఒక ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్ వేసేసుకొని వెజిటేబుల్స్ వాటర్లో కలవాలి కదా, సో ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా మరిగేదాకా మూత పెట్టేసుకొని ఇలా మరుగుతున్నప్పుడు మూత తీసేసుకొని ఒకసారి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోండి. తర్వాత ఇది కొంచెం థిక్ అవుతుంది కదా, ఇప్పుడు మనం ఇందులో వన్ స్పూన్ దాకా pepper powder and half spoon ధనియాల పొడి, వన్ స్పూన్ దాకా వెనిగర్, వన్ స్పూన్ దాకా గ్రీన్ చిల్లీ సాస్ వేసేసుకొని ఒకసారి సాస్ వెనిగర్ మొత్తం ఈ వాటర్లో కలవాలి కదా, సో దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా మరిగించేసుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. ఒక టూ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్లో వాటర్ వేసేసుకొని ఉండలేకుండా కలుపుకోవాలి. ఆ కార్న్ఫ్లోర్ మిక్స్ని వేసేసుకొని వెంటనే ఇలా కలుపుకోవాలన్నమాట. లేకపోతే కార్న్ఫ్లోర్ వేసేసాం కదండి, ఉండలు కట్టేసిద్ది. సో ఆపకుండా ఈ విధంగా ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకున్నాక వన్ స్పూన్ దాకా షుగర్, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలన్నమాట. సూప్ అనేది మరీ తిక్కగా కాకుండా అలా అని చెప్పి మరీ పలచగా కాకుండా ఉండిద్ది కదండి, మీడియం కన్సిస్టెన్సీలో. ఆ విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం కార్న్ఫ్లోర్ వేసేసాం కాబట్టి బాగా తిక్కొచ్చేసిద్దండి. చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, tasty tasty vegetable soup ready అయిపోయింది. వేడివేడిగా ఇలా బౌల్లోకి సర్వ్ చేసేసుకొని ఇస్తే చాలా టేస్టీగా తినేస్తారండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.